దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల జీవితాలను మార్పు చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాలు మరి పార్లమెంట్లో ఉన్నాయా, లేకపోతే చరిత్రలో ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇలా మనం అందరం కూర్చున్నామంటే, నేను మంత్రినైనా గతంలో ఈరోజు తెల్లబట్టలు వేసుకుని కూర్చున్నా అంటే, ఇక్కడ మా మనుమంజరి, మా శోభన్, ఇందిరమ్మ, ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా మనం నిలబడ్డామంటే ఆమె పుణ్యమే. ఆమె లేకపోతే ప్రధానమంత్రులు అయ్యేటోళ్ళు కాదు ఈ దేశంలో, స్పీకర్లు అయ్యేటోళ్ళు గారు, మంత్రులు అయ్యేటోళ్ళు కాదు, డాక్టర్లు అయ్యేటోళ్ళు గారు, ఇంట్లో పని చేసుకుంటూ వెట్టి చాకరీ ఉన్నటువంటి వాళ్ళు. సరిగ్గా 200 సంవత్సరాల క్రితం మన బతుకు చూస్తే భయంకరమైనటువంటి పరిస్థితులు. మరి మనం బాగుపడాలా? ఆడవాళ్ళు చదువుకుంటే ఇల్లంతా చదువు చెప్తుంది, అందరూ బాగుపడతారు, ఆడపిల్ల చదివితేనే ఈ దేశం బాగుపడుతుంది అని చెప్పి ఆమె ఎన్ని అవమానాలు పట్టింది. చదువు చెప్పడానికి పోతే మోరిలో ఉన్నటువంటి బురద తీసి చీర మీద వేసింది, మలమూత్రాలు ఉన్నటువంటి తీసి మీద ఎగ్గేదాన్ని. అయినా భయపడకుండా కొంతమంది బీసీ మహిళలను కూడగట్టి చదువు ప్రారంభించింది. ఇలా 80 కోట్ల మంది జనాభా ఉన్నారు మహిళలు ఈ భారతదేశంలో. బీసీలు 80 కోట్లు దాదాపు ఉంటే 60-62% అంటే మరి ప్రపంచ జనాభాలో మనది ఇండియా ఫస్ట్ అయింది. మహిళలు కూడా 80 కోట్లు ఉంటారు. బీసీలు లెక్క పెట్టుకుంటే 40 కోట్ల మంది బీసీ మహిళలు ఉంటారు. అంటే దాదాపు ఒక 30-40 దేశాల జనాభా ఈక్వల్ టు మన మహిళలు ఈక్వల్. అంత జనాభా ఉన్నటువంటి మనం ఇవాళ ఎట్లుంది పరిస్థితి అంటే, మనం అధికారంలో కూర్చోబెడుతున్నాం, మళ్ళీ మనం పోయి అడుక్కుంటున్నాం జోలెబట్టి. మనమే కూర్చోబెడుతున్నాం, మనమే అడుక్కుంటున్నాం. అంటే చైతన్యవంతులు కాలేదు, ఇంకా చైతన్యం రాలేదు. ఎప్పుడైతే ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఐక్యమవుతారో అప్పుడు ఆటోమేటిక్గా అన్ని హక్కులు వస్తాయి, కూర్చున్న కాడికి వస్తాయి అన్ని కూడా. ఎప్పుడైతే బానిసలు అవుతారో ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కాదు. కనుక దానికి ఎక్కడో ఒక దగ్గర అందరూ కూడా ఈ హక్కుల గురించి కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు కూడా మనకు ఎంత జనాభా ఉంది, మన ఆర్థిక స్థితిగతులు ఏమున్నాయి, కనీసం సెన్సెస్లో కుక్కలకు, నక్కలకు, పులులకు, సింహాలకు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది. కానీ మనకు మాత్రం లెక్క లేదంటే వీళ్ళ లెక్క తెలిస్తే మన లెక్క తెలుస్తారు, మన పని పడతారని చెప్పి కనీసం ఆ సెన్సెస్లో కూడా లేని కనీసం. మరి లక్ష్మణ్ ఈరోజు జాతీయ స్థాయిలో ఆయన మన తెలంగాణ అధ్యక్షుడు ఉన్నాడు కనుక అక్కడ సెన్సెస్లో రావాలని ఆయన ప్రయత్నం ఆయన చేస్తా ఉన్నాడు. కింద మనం గట్టిగా ఉంటే ఆటోమేటిక్గా ఏ పార్టీలైనా నాయకులైనా అందరూ ఆటోమేటిక్గా నడుస్తుంది. కింద ఈ సంఘాలన్నీ ఏంటంటే ప్రజలను జాగృతం చేయాలి, ఐక్యం చేయాలి, వాళ్ళను అందరినీ చైతన్యం చేయాలి. కష్టపడుతున్నారు పాపం, ఒక ప్రోగ్రామ్ చేయాలి చాలా కష్టం, కన్నా కష్టాలు ప్రోగ్రామ్ చేస్తున్నారు, పిలుస్తున్నారు, చేస్తున్నారు, కానీ వస్తున్నారు పోతున్నారు. కానీ కనీసం లాస్ట్ పోయేటప్పుడు ప్రతిజ్ఞ చేపియండి, కొంతమంది అయినా మారుతారేమో, వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా నడుద్దామని చెప్పేసి.
ఈరోజు మనం కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చాం, ఖచ్చితంగా అది అమలు హనుమంత్ అన్నాడు వదిలిపెట్టడు, అది అమలు చేయించాలి. 42% అయిన తర్వాతనే కంపల్సరీ చేయాలి. దానిలో కూడా మళ్ళీ సబ్ క్యాస్ట్ కూడా చేయాలి, చిన్న చిన్న కులాలకు కూడా స్థానం కలిగించాలి, మహిళలకు కూడా స్థానం కలిగించాలి, అందరికీ న్యాయం జరిగేటట్టు చేయాలి 42%లో కూడా. తర్వాత జాతీయ స్థాయిలో కూడా మరి సెన్సెస్లో ఖచ్చితంగా ఈసారి చేరుస్తారు. ఇప్పుడు ఈ దేశంలో ఇప్పుడు ఏముందంటే నడిచేది ప్రజెంట్ నడిచేది బీసీ. ఎక్కడ చూసినా ఏ దేశంలో ఏ రాష్ట్రం ఇప్పుడు ఇట్లా మనం అందరం గట్టి పట్టుకోకపోతే ఇంకా రాదు. మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, ఎక్కడ చూసినా ఎవరు చూసినా కూడా ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుకుంటే కమ్యూనిస్ట్ నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా బీసీ, రాహుల్ గాంధీ గారి నుంచి మొదలుకుంటే అందరూ బీసీలు బీసీలు మాట్లాడుతున్నారు. మరి అందరూ ఏకతాటిపై వచ్చినప్పుడు మనం పని చేయించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఇక్కడ స్థానికంగా రిజర్వేషన్తో పాటు రేపు మంత్రి పదవులు కూడా వచ్చేట్టున్నాయి. కనీసం మన జనాభా ప్రాతిపదికన 9 మంత్రి పదవులు రావాలి, 9-10 ఉండాలి. మనం అడుక్కున్నట్లు 1 ఇవ్వండి 2 ఇవ్వండి కాదు, కనీసం ఎమ్మెల్యేలు అయ్యారు కదా, మంత్రి పదవులైనా జనాభా ప్రాతిపదికన ఇవ్వాలి, అప్పుడే కింద ఎదుగుతారు కదా అని చెప్పి కనీసం 3 అన్నా అడగాలి. అదేవిధంగా కేంద్రంలో కూడా మరి ఉట్టిగా ఒక శాఖ ఒక పదవి ఇస్తే కాదు, దానికి పవర్ ఇవ్వాలి. ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టు అట్లా అందరూ ఏ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ పార్టీలో బీసీ నాయకత్వాన్ని ముందుకు పోయేటట్లు గట్టిగా చేస్తే భవిష్యత్తులో అందరూ కూడా పైకి రావడానికి అవకాశం ఉంటుంది. Political power is master key. మనం బ్యాంక్ పోతే మాస్టర్ కీ ఉంటుంది, మన తాళం చేయి పెడితే రాదు, మన తాళం చేయి వచ్చి పెడితేనే వస్తుంది. పొలిటికల్ పవర్ అంత పవర్. పొలిటికల్ పవర్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్ అన్నీ వస్తాయి. ఇవి ఇవి అవి చిన్నవి ఇవి చిన్నవి అన్నీ ఆటోమేటిక్ వస్తాయి. కనుక అందరినీ ఐక్యంగానికి ప్రయత్నం చేయండి. ప్రతి పార్టీలో బీసీ నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి ప్రయత్నం చేయండి. బీసీల కింద అందరిని తయారు చేయండి. మా నాయకత్వం ఎక్కడ గట్టి ఉంటుందో మా నాయకత్వం బట్టి మీ వెంట నడుస్తాం, మీ ఎజెండాను బట్టి మీ వెంట నడుస్తాం, మీరు ఇచ్చేటువంటి హామీలను బట్టి నడుస్తాం అనేటట్లు తీస్తేనే బాగుంటుంది. కనుక ఈ కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు మరి పెద్దలకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంతటితో ఆపకుండా ఇంకా కొనసాగించాలని చెప్పి మరి పార్లమెంట్లో కూడా విగ్రహాలు ఏర్పాటు చేసేటట్లు, ఇద్దరు దంపతుల విగ్రహాలు ఏర్పాటు చేసేటట్లు ప్రయత్నం చేయాలంటే చెప్పని మీ అందరూ కూడా తెలియజేస్తూ అమ్మ thank you.
Thank you అన్నగారు. బీసీ మహిళల గురించి, బీసీ బిడ్డల గురించి జరుగుతున్న అన్యాయాలు మీ గొంతులో తెలుస్తుంది, ఆవేదన, ఆక్రందన. Thank you అన్న.